మీకు thatimunjal అంటే తెలుసా? ఎప్పుడు తినలే మీరు thatimunjal? లేదా? పిల్లలు వీళ్ళకు thatimunjal అంటే ఏందో తెలియదు. మనం చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా తినేవాళ్ళం కదా thatimunjal. మరి ఇప్పుడు పిల్లలకి thatimunjal అంటే తెలియదు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి thatimunjal బయట మార్కెట్లో దొరుకుతున్నాయి. ఒకసారి పోయి ఒక రౌండ్ వేసుకుందాము, వీళ్ళకి కూడా చూపిద్దాము. దాంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి, చాలా మందికి తెలియదు. అంటే వాపు ఉంటే తగ్గిపోతుంది. దాని తర్వాత విటమిన్ కే, ఏ అంటే జింక్ ఇవి అయితే చాలా ఎక్కువ ఉంటాయి. ఓన్లీ summerfruit కాబట్టి అది సమ్మర్లో మాత్రమే వస్తుంది కాబట్టి ఖచ్చితంగా అయితే మనం ఒకసారైనా తినాలి. ఇంకా ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలకైతే అసలు అది ఏందో కూడా తెలియదు. సో దీని రేట్స్ ఎట్లా ఉన్నాయి ఏమున్నాయని అన్నీ మనము మార్కెట్లో పోయి కనుక్కుందాం, ఓకేనా?
మన ఊర్లో అందమైన ప్రదేశాల్లో ఈ కోమటోలు చెరువు కూడా ఒకటి. సో ఈ బ్యూటిఫుల్ వ్యూ అయితే చాలా బాగుంటది దూరం నుంచి చూస్తే. ఇంకా మెయింటెనెన్స్ సరిగ్గా లేదు దీనికి. మెయింటెనెన్స్ కనుక కరెక్ట్ గా చేసిందంటే ఇంకా దీన్ని చాలా అందమైన ప్రదేశంగా అయితే మలచొచ్చు. కానీ ఎవరు దీని గురించి అయితే పట్టించుకోలేదు. ఇది జెడ్పీ స్కూల్ కాంపౌండ్ వాళ్ళు ఎగ్జాక్ట్ గా ఈ జెడ్పీ స్కూల్ కాంపౌండ్ వాళ్ళకి ఆపోజిట్ లోనే ఈ తాటి ముంజల్ది బండ్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఒక అన్న అయితే రెస్ట్ తీసుకుంటున్నాడు. సో ఒకసారి ఇక్కడ thatimunjal ఎట్లా ఉంటాయి ఏంటి అనేసి ఈయన్ని అడిగి అయితే తెలుసుకుందాం.
నా ఎంతనా? అంటే ఎన్ని ఉంటాయా?
మూడు ఉంటాయి.
3 కాయలు 50 రూపాయలా? అంటే 6 కాయలు 100 రూపాయల, 12 కాయలు 200. ఏం అంత రేటు? స్టార్టింగా? ఏం లేదు, వీడియో రికార్డ్ చేసుకుంటాము, యూట్యూబ్లో వేస్తాము, కాయలు కూడా తీసుకుంటాము. ఒక 6 కాయలు కొట్టేస్తామా? ఎంత అవుతుంది 6 కాయలు?
ఆరు కాయలు లెక్కన ముంజల లెక్కన
అంటే ఒక దాంట్లో ఎన్ని ముంజలు ఉంటాయి?
మూడు ఉంటాయి.
3 ఉంటాయా? అది 100 రూపాయలా?
మూడు ఉంటాయి 50 రూపాయలు.
3 ఉంటాయి 50 రూపాయలు. ఓకే, నాకు 3 కాయలు కొట్టాయి,
150 రూపాయలు.
150 రూపాయలు అవుతుందా? సరే కొట్టాయి, పర్వాలేదు. ఎక్కడి నుంచి తీసుకొస్తారన్నా మీరు?
తమిళనాడు.
తమిళనాడు నుంచా? పర్వాలేదు, ఏమన్నా గిట్టుబాటు అవుతుందా?
పర్వాలేదు, పర్వాలేదు.
పర్వాలేదా? ఇది ఈ పక్క ఏమో ఎక్కువ ఉంటుందా?
ఈ పక్క అంత లేదు, ఈ పక్క అంతా తక్కువ ఉంటుంది.
అంతా తమిళనాడు.
తమిళనాడునే ఎక్కువ.
పర్వాలేదన్నా, ఏమన్నా మిగులుతుందా మీకు?
పర్వాలేదు.
ఎందుకంటే సీజన్లో ఒకటే కాబట్టి ఇది దొరికేది. సీజన్లోనే కొంచెం మీరు సంపాదించుకుంటారు. మళ్ళీ సీజన్ అయిపోతే ఏం పని చేస్తారా?
గారి పని.
అవునా? అంటే సీజన్లో మాత్రం ఈ పని చేస్తారా? బాగానే ఉంటుందా కాయ? తినచ్చా?
బాగుంది, బాగుంది.
బాగానే ఉంటుందా? సరేనా, ఒక ఒకటి అదే చెప్తున్నా కదా ఇందాక, అది ఒకటి. మన అన్న కాయ అయితే కొడతానాడు, కానీ రేటు మాత్రం బీభత్సంగా ఉంది. ఓన్లీ మనకు ఒక దాంట్లో 3 ఉంటాయి కదా, అది వచ్చేసి 50 రూపాయలు చెప్తున్నాడు. ఏమన్నా మాకు డిస్కౌంట్ ఏం లేదా? వద్దులే అన్న, మీరు కష్టపడే వాళ్ళు 10 రూపాయలు ఎక్కువ తీసుకున్నా ఇబ్బంది ఏం లేదు.
watermelon. So మెయిన్గా watermelon కూడా one of the summer fruit.
జర చోటా లేక
So దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ కొన్ని నేను చెప్తానన్నమాట.
summer fruit.
ఇదేంటంటే హై బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళకి కొంచెం బ్లడ్ ప్రెషర్ నార్మల్ చేస్తుంది. ఇంకోటి హార్ట్ డిసీజెస్ రాకుండా అయితే కొంచెం ప్రివెంట్ చేస్తుంది.
వద్దా?
షుగర్ లెవెల్స్ కూడా కొంచెం డౌన్ చేస్తుంది. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే దీంట్లో 92% వాటర్ కంటెంట్ అయితే ఎక్కువ ఉంటుంది.
రౌండ్ ఫిగర్ కరాలని, రౌండ్ ఫిగర్ కరాలని.
ఇమ్యూని సిస్టమ్ని కూడా కొంచెం బూస్ట్ చేస్తుంది.
150
ఈ బోన్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని కొంచెం స్ట్రాంగ్ చేస్తుంది.
కదలే.
ఎనర్జీని ప్రొడ్యూస్ చేస్తుంది. ఇంకా కిడ్నీస్ని కూడా క్లీన్ చేస్తుంది. క్యాన్సర్ సెల్స్తో కూడా ఫైట్ చేస్తుంది. ఇలాంటి మంచి మంచి హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఇందులో ఉన్నాయి. మనకు మార్కెట్లో ఇది ఈజీగా దొరికిపోతుంది. watermelon ఎక్కడ కావాలన్నా దొరికిపోతుంది.
సూపర్.
దీంట్లో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో అందుకు నేను ఏమంటున్నా అంటే సమ్మర్లో పిల్లలకైతే మీరు ఖచ్చితంగా ఇలాంటి fruits అయితే తినిపించాలని నేను కోరుకుంటున్నాను.
fruits రేట్స్ అన్నీ అయితే బాగా పెరిగినాయి. ఇప్పుడు ఒక watermelon తీసుకున్నా 150 అంట. ఆల్మోస్ట్ ఒక 6 kgs వరకు ఉంది. సమ్మర్ కాబట్టి ఇట్లాంటి పిల్లలు తినిపించాలా లిక్విడ్ ఐటమ్స్. ఇప్పుడే మనము thatimunjal చూసినాం కదా, మనోడైతే ఆస్తులు అడుగుతున్నాడు thatimunjal ఏమంటే ఓన్లీ 3 thatimunjal అదే 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నాను. ఓన్లీ మూడే మూడు ఉంటాయి, అవి మాత్రం 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది. ఇంకేం చేద్దాము, తప్పదు. అది సీజన్ ఫ్రూట్, కంపల్సరీ సీజన్లోనే దొరుకుతుంది, సీజన్లోనే తినాలి. సో అది ఫ్రెండ్స్, సమ్మర్ అయితే చాలా ఎక్కువ ఉంది, టూ మచ్ హీట్ ఉంది. ఇట్లాంటి లిక్విడ్ ఎక్కువ ఉండే ఐటమ్స్, విటమిన్స్, జింక్, ఐరన్ ఇట్లాంటివి ఎక్కువ ఉండే ఐటమ్స్ తీసుకోవాలని నేను కోరుకుంటాను. సో మన సబ్స్క్రైబర్స్ అందరూ బాయ్ ఫ్రెండ్స్. మనకు ఛానల్ని అయితే గట్టిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ చేస్తా ఉంటా. బాయ్, జై హింద్.